రానున్న వినాయక చవితి పండుగను పురస్కరించుకుని Tirupati నగరంలో పర్యావరణ హితమైన ప్లాస్టిక్ రహిత వినాయక స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించుకుని ఆదర్శంగా వైభవంగా నిర్వహిద్దామని వినాయక నిమజ్జన మహోత్సవ కమిటీ నాయకులు పిలుపునిచ్చారు. నిమజ్జనానికి అనుకూలంగా వినాయక సాగర్లో చేయాల్సిన మార్పులను Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ దృష్టికి తీసుకువచ్చి మార్పులు చేస్తామన్నారు. అందరి సహకారంతో పండుగను వైభవంగా, సామూహిక నిమజ్జన ఉత్సవాలను వైభవంగా నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు. నిమజ్జనానికి గతంలో ఆటంకాలు కలిగించిన అధికారులను పక్కనబెట్టి ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకునేందుకు స్థానిక శాసనసభ్యులు, నగరపాలక సంస్థ, టీటీడీ, పోలీస్ అధికారులు సహకారం కోరాలని బుధవారం Tirupati బాలాజీ కాలనీలో జరిగిన Tirupati వినాయక మహోత్సవ కమిటీ సభ్యుల సమావేశంలో తీర్మానించారు. ఈ సమావేశంలో ఉత్సవ కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్, గౌరవ సభ్యులు Mangati Gopal Reddy, Bhanuprakash Reddy, Oka Vijay Kumar, Gundala Gopinath Reddy, karate Srinivas, S V M Venkatesh, Chennam Naveen, buy and save Madhu, Venugopal Naidu, Anand, Hemakiran, Chanduraayal, Parthu, Mallakuppam Sekhar, Reddibabu, Gopiprasad, Manikanta, Vasu, Sadasivam, Krishnaiah, Sarath తదితరులు పాల్గొన్నారు.
అత్యంత వైభవంగా ఒక తీర్మానం, అంటే ఈసారి ఒక ప్రత్యేకత, Tirupati నగరంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టితో చేసిన విగ్రహాలు నిమ ప్రతిష్ఠించే విధంగా ఒక చైతన్యపూరితమైనటువంటి ఒక ఉద్యమ స్ఫూర్తితో అందరినీ ఆ దిశగా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తామనేటువంటి ఒక ప్రతిజ్ఞ అందరి చేత చేయించి పర్యావరణ అనుకూలమైన పండుగ Tirupati లో చేయడానికి మేము సమిష్టిగా పనిచేయడానికి ఆలోచించుకోవడం జరిగింది.
దైవ భక్తితో ఉన్నటువంటి అధికారుల్ని అక్కడ నియమించుకునేసి ఈ యొక్క కార్యక్రమాల్ని జరపాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ సంవత్సరం గతంలో కంటే కూడా ఎక్కువగా ఈ యొక్క విగ్రహాలు నెలకొల్పే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేసుకునేసి ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకోవాలని చెప్పి చెప్పేసి వినాయక కమిటీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
వినాయక సాగర్ దగ్గర తెచ్చే విగ్రహాలను మంచినీటితో ముంచే విధంగా అదే మట్టి విగ్రహాలనే తేవాలని తెలియజేస్తూ, మండప నిర్వాహకులు కూడా టీటీడీ వారి సహాయ సహకారాలతో కంకణాలు, పత్రి, వినాయక వ్రతకల్ప పుస్తకాలు పంపిణీ చేస్తారు. కమిటీ తరపున అదేవిధంగా ఇరిగేషను వీళ్ళ తరపున మట్టి బొమ్మలను కూడా స్లమ్ ఏరియాల్లో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.